వివరాల్లోకి వెళ్తే, ఏలూరు నగరంలోని అల్లూరి సీతారామరాజు క్రీడా మైదానంలో మంగళవారం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఉల్లాసంగా ఉత్సాహంగా ప్రారంభమైంది. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్, నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, జిల్లా SP Mary Prashanti, joint collector Lavanyaveni, నగర డిప్యూటీ మేయర్లు నూకపయ్య సుధీర్ బాబు, గుడిదేశి శ్రీనివాస్, ఎయిమ్స్ చైర్మన్ నెరుసు చిరంజీవులు, స్థానిక కార్పొరేటర్ జిజ్జువరపు విజయ నిర్మల తదితరులు పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేశారు. తరువాత జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి క్రీడా పతాకాలను ఆవిష్కరించిన కలెక్టర్, నగర మేయర్, జిల్లా ఎస్పీ, జాయింట్ కలెక్టర్ జాతీయ గీతాలాపన చేశారు. క్రీడా జ్యోతిని వెలిగించి ఆడుదాం ఆంధ్ర క్రీడా సంబరాలను ప్రారంభించారు. బెలూన్లను గాలిలోకి ఎగరవేశారు. ఈ సందర్భంగా క్రీడాకారులతో ప్రతిజ్ఞ చేయించారు. అక్కడ ప్రదర్శించిన వివిధ క్రీడా వస్తువులను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా 47 రోజుల పాటు 625 సచివాలయాల పరిధిలో 1,47,000 మంది ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొనేందుకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని చెప్పారు. జిల్లా వ్యాప్తంగా cricket, volleyball, kho kho, kabaddi, badminton పోటీల్లో 14,354 టీంలు 7,198 మ్యాచ్ల్లో పాల్గొంటారని అన్నారు. ఈ క్రీడా సంబరాలు ప్రారంభంతో సంక్రాంతి ముందుగానే వచ్చినట్లు ఉందని పేర్కొన్నారు. ఆరోగ్యంతో పాటు ఆనందంగా ఉండేందుకు క్రీడలు ఎంతో దోహదపడతాయని అన్నారు. ప్రతి సచివాలయ పరిధి నుండి సుమారు 200 మంది చొప్పున ఈ క్రీడోత్సవాల్లో పాల్గొంటున్నట్టు చెప్పారు. గ్రామ వార్డు సచివాలయ స్థాయి నుంచి 5 స్థాయిల్లో ఈ పోటీలు నిర్వహించబడతాయని అన్నారు. ప్రస్తుత కాలంలో మొబైల్ ఫోన్లకు పరిమితమై అందులోనే క్రికెట్, ఫుట్బాల్ వంటి ఆటలకు పరిమితమవుతున్నారని, దాని నుండి బయటపడి క్రికెట్ మైదానాలకు వచ్చి ఆటల్లో పాల్గొని తమలోని క్రీడా నైపుణ్యాన్ని పెంచుకోవడంతో పాటు ఆరోగ్యకరమైన జీవనాన్ని సాగించాలని ఆయన హితవు పలికారు. నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ యువతను క్రీడల పట్ల ప్రోత్సహించే దిశగా ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో క్రీడాకారుల ప్రతిభను వెలికి తీసేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గొప్ప సంకల్పంతో ఆడుదాం ఆంధ్ర క్రీడా సంబరాలు నిర్వహిస్తున్నారని అన్నారు. ఏలూరు నగరంలో 79 సచివాలయాల పరిధిలో 14,914 మంది క్రీడా పోటీల్లో పాల్గొంటున్నారని అన్నారు. జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి మాట్లాడుతూ చదువుతో పాటు క్రీడా స్ఫూర్తి కూడా ప్రతి ఒక్కరిలో ఉండాలని, క్రీడల్లో రాణించిన వారిలో ఎంతో మంది విద్య, ఇతర రంగాల్లో కూడా ఎంతో ఎత్తుకు ఎదిగారని అన్నారు. కార్యక్రమంలో ఆడుదాం ఆంధ్ర జిల్లా ambassadors D Madhavi, MF Rehman, M Venkata Muralikrishna, A Srinivasarao, D Prasad, నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మున్నుల జాన్ గురునాథ్, పలువురు కార్పొరేటర్లు, జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వర్లు, ఆర్డీఓ ఎన్ఎస్కే కాజావలి, నగరపాలక సంస్థ commissioner Venkatakrishna, ZP CEO K Subbarao, housing PD K Ravikumar, DSO B Srinivasarao, sports authority of India అధికారి DNV Vinayaka Prasad, DEO Shyam Sundar, APEPDCL SE Salman Raju, tahsildar B Somasekhar, health officer doctor Malathi, వివిధ శాఖల అధికారులు, సచివాలయ ఉద్యోగులు, పెద్ద ఎత్తున క్రీడాకారులు పాల్గొన్నారు.
మనం హోస్టింగ్ చేస్తున్నటువంటి క్రీడా పతాకావిష్కరణ జరుగుతుంది. నేషనల్ యాంథమ్ అందరూ కలిసి కట్టుగా గట్టిగా పాడాలి, జనగణమన. ఈరోజు ఇక్కడ మెన్ అండ్ ఉమెన్ ఈవెంట్స్ ఉన్నాయి. వావ్, అప్పుడే కాదు, అప్పుడే కాదు నాయన.
ఈ గేమ్స్ అన్నీ కూడా చక్కగా జరుపుకోవడానికి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ మరియు స్పోర్ట్స్ డిఎస్డిఓ తరపులో ఆల్రెడీ మన స్పోర్ట్స్ ప్లేయర్ ఎవరు ఉన్నారో వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ తీసుకొని అన్ని చోట్ల బ్రాండ్ అంబాసిడర్గా వచ్చి ఈ గేమ్స్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మరియు ఎస్పీ గారు కూడా నాకు మాట ఇచ్చారు, వేరెవర్ పోలీస్ సపోర్ట్ కావాలో స్పోర్ట్స్మెన్షిప్ రిలేటెడ్ మేము కూడా వాళ్ళతో ఆర్గనైజింగ్లో పార్టిసిపేట్ చేస్తామన్నారు. సో చక్కగా నెక్స్ట్ 45 రోజు ఈ వాతావరణంలో మనం జరుపుకోవడం ఆనందం. ఎస్పెషల్లీ ఇందాక మార్గళి అన్నారు, ఎండ లేదు, చల్లగా ఉంది, గేమ్స్ హ్యాపీగా మనం జరుపుకోవచ్చు. మీరందరూ కూడా అందరూ యువతలు కూడా ముందుకు వచ్చి పార్టిసిపేట్ చేసి ఈ క్రీడా సంబరాల్లో మీరు కూడా పాల్గొవాలా, ఆరోగ్యంగా ఉండాలా. జిల్లా లెవెల్లో చాలామంది ఐడెంటిఫై అవ్వాల కొత్త క్రీడాకారులు, వాళ్ళు స్టేట్ లెవెల్లో వెళ్ళి ఏలూరు జిల్లాకి మంచి పేరు తీసుకురావాలని కోరుకొని సెలవు తీసుకున్నాను. Thank you.
ఈ జనరేషన్ ఆల్మోస్ట్ ఫిజికల్ గేమ్స్ గురించి మర్చిపోయింది. మొబైల్ గేమ్స్ తప్ప ఫిజికల్ గేమ్స్ పార్టిసిపేట్ చేయని ఈ యువతరాన్ని క్రీడా మైదానాలకు తీసుకొని వచ్చి వాళ్ళలో ఫిజికల్ ఫిట్నెస్, హెల్త్ అలాగే స్పోర్టివ్ స్పిరిట్ పెంపొందించే చేస్తున్న ఈ ప్రయత్నం చాలా గొప్పది. ఈ తొలి రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలు విజయవంతం కావాలని, క్రీడా స్ఫూర్తి గెలవాలని కోరుకుంటూ I wish all the participant all the best. Thank you.
చిన్నతనంలో కూడా ఆడలేదు, ఇప్పుడు ఆడాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తూ పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది పెట్టడం జరిగింది. కాబట్టి గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి ఇవన్నీ అయిన తర్వాత మనకి రాష్ట్ర స్థాయిలో కూడా దీనికి క్యాష్ ప్రైజ్ 5 లక్షల వరకు కూడా మనకి క్యాష్ ప్రైజ్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం ద్వారా కూడా చదువే కాదు, చదువుతో పాటు మనకి ఆరోగ్యము, ఆరోగ్యంతో పాటు ఈ స్పోర్ట్స్ అంటే మనకి కేవలం గేమ్స్లో పార్టిసిపేట్ చేసి విన్ అవటం అనే కాదు, దాంట్లో మనకి ఎన్నో నేర్చుకోవచ్చు. దాంట్లో మనం లీడర్షిప్ చూసుకోవచ్చు, మెంటల్ స్టెబిలిటీ చూడొచ్చు, దాంట్లో కోఆర్డినేషన్, హెల్పింగ్, సో ఇలాంటి కాన్సన్ట్రేషన్ ఇవన్నిట్లో కూడా స్పోర్ట్స్లో ఎవరైతే రాణించగలరో తప్పకుండా వాళ్ళు చదువులో కూడా రాణించగలరు.
విద్య వైద్యానికి కూడా ఎంతో పెద్దపీట వేస్తూ సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాల్లో మరి ఎంతో దృష్టి సారించి పరిపాలన ముందుకు సాగిస్తూ ఉన్నారు. మరి దానిలో భాగంగా ప్రధానంగా మన రాష్ట్రం కానివ్వండి, మన దేశం కానివ్వండి అభివృద్ధి చెంది ఇతర దేశాలతో పోటీ పడాలంటే దానికి కారణం ముఖ్యంగా మరి యువతేనని చెప్పేసి ఆయన భావించి యువతకి ఎంతో ప్రోత్సాహాలను అందిస్తూ మరి ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం మరి క్రీడా పోటీలు నిర్వహించి వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభని వెలికి తీయాలనే ఒక గొప్ప సంకల్పంతో ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మరి మన ఏలూరు నగరానికి సంబంధించి మరి 79 సచివాలయాలకు సంబంధించి కూడా 14,914 మంది ఈ క్రీడా పోటీల్లో పాల్గొనడం జరుగుతుంది. మరి మీరందరూ కూడా మంచి ప్రతిభను కనబరిచి మరి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి కూడా వెళ్ళే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని అందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇంత గొప్ప అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ప్రతి ఒక్కళ్ళు కూడా స్పోర్టివ్గా తీసుకొని మీలో ఉన్నటువంటి ప్రతిభని మరి వెలికి తీయాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తూ సెలవు.